అండి, మీ SR fashion sarees. ఈ రోజు మీ ముందుకి ఒక సరికొత్త డిజైన్ తో న్యూ మోడల్ న్యూ వీడియోస్ తో వచ్చానండి. ఇది చూడండి, saree వచ్చేసి ఎన్ఆర్ఐ పట్టు sarees అండి. క్రషింగ్ డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది saree. అసలు ఫుల్ రన్నింగ్ ఉందండి saree, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది. నేను కూడా తీసుకున్నాను ఇందులో saree వచ్చేసి మొన్న మ్యారేజ్ లో కట్టుకున్నాను, చాలా బాగుంది అన్నారు. మన రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది. చూసే వాళ్ళకేమో బాగా రిచ్ గా కనపడింది saree. మ్యారేజ్ లో కట్టుకుంటే అందరూ అడిగారండి, చాలా బాగుంది, ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ అని. నేను కాస్ట్ చెప్పేసరికి అందరూ చాలా అవాక్ అయిపోయారు అనమాట. నేను చెప్పే కాస్ట్ కూడా అంత చాలా ఇదిగా ఉంటుంది. ఓన్లీ అంటే ఓన్లీ 999 రూపీస్ కి saree, అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి మేము. ఫ్రీ షిప్పింగ్ మాత్రం మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయమన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. యూట్యూబ్ ఛానల్ మాది, మా దగ్గర ఎటువంటి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము అలా అంతే త్వరగా కొరియర్ పంపిస్తామండి. saree చాలా బాగుంది. మన దగ్గర తీసుకున్న వాళ్ళు అందరూ కూడా మంచి రివ్యూ ఇచ్చారండి, sarees బాగున్నాయి అంటున్నారు. అలాగే అలాంటి నమ్మకాన్ని అయితే మేము పోగొట్టుకోమండి. ఎన్ఆర్ఐ పట్టు sarees ఇందులో 2 డిజైన్స్ తెప్పించానండి. ఇది ఒక డిజైను చూడండి, ఇప్పుడు నేను తీసే డిజైన్ ఇంకొక డిజైన్. ఇదిగోండి చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇది అదిగోండి ఈ డిజైన్ చూడండి చక్కగా. ఈ డిజైన్ వచ్చేసి ఈ మోడల్ వస్తుంది, ఈ డిజైన్ వచ్చేసేసి ఈ మోడల్ వస్తుంది. చూడండి ఈ రెండు డిజైన్లు చూడండి, వేరు వేరుగా తెప్పించి ఇందులో ఫోర్ sarees, ఇందులో 4 కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి sarees వచ్చేసి. మార్కెట్ రేట్ వచ్చేసి కరెక్ట్ గా 2000, చక్కగా 1800 నుంచి 2000 వరకు అమ్ముతున్నారండి. కానీ మన దగ్గర రీజనబుల్ రేట్స్ ఉంటాయండి. చాలా బాగుంటాయి. బార్డర్ కూడా చిన్నగా వచ్చింది, saree వచ్చి స్మూత్ గా వచ్చింది, వీవింగ్ కూడా చాలా దగ్గర దగ్గరగా వచ్చింది, చాలా బాగుంది saree వచ్చేసి. కలర్స్ చూపిస్తున్నాను నేను మీకు, చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి. ఒకసారి నేను మీకు పళ్ళు ఎలా ఉంది ఏంటన్నది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అదిగోండి saree చూడండి, అబ్బా అసలు పళ్ళు అండి, పళ్ళు అసలు ఎక్సలెంట్ గా ఉంది. మనం బ్లౌజ్ హైలైట్ దీనికి. ఇంకా చూడండి చక్కగా మంచి మంచి మంచిగా సన్న డిజైన్ వచ్చేసింది. saree మొత్తం ఇదే డిజైన్ వస్తుంది. లోపల కొన్ని sarees కి కట్టుచెంగు దగ్గర ప్లేన్ ఇస్తున్నారండి, ఆ saree కాదండి ఇది. ఎన్ఆర్ఐ పట్టు అంటే బాగా కాస్ట్లీ ఉందండి. మీరు సెర్చ్ చేసుకోవచ్చు, మన ఎక్కడన్నా సరే అడిగి తెలుసుకోవచ్చు ఎంత ఉంది ఏంటి అన్నది. మాక్సిమం 2000 వరకు అమ్ముతున్నారండి saree ఇది మార్కెట్ రేట్ వచ్చేసి. కానీ మనం రిటైల్ కి మీకు హోల్సేల్ రేట్ ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ 999 రూపీస్ కి ఫ్రీ షిప్పింగ్ అండి. saree చూడండి ఎంత బాగుందో, ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది saree వచ్చేసి. ఎక్సలెంట్ sarees అన్నమాట ఇవి. అదిగోండి ఈ saree చూడండి, అసలు మంచి మంచి డిజైన్ తో మంచి పళ్ళుతో. అదిగోండి చూడండి అసలు బార్డర్ హైలైట్, అలాగే డిజైన్ సిల్వర్ డిజైన్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉందండి. త్వర త్వరగా బుక్ చేసుకోండి. 2 డిజైన్స్ ఉన్నాయండి. ఓన్లీ 999 రూపీస్ కి free shipping all over India ఎక్కడికైనా పంపిస్తామండి. వాట్సాప్ లో చక్కగా మా స్క్రీన్ మీద కనపడే నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఏ saree నచ్చిందో ఆ saree మాకు చక్కగా వాట్సాప్ లో పంపిస్తే అదే saree మీకు మేము మళ్ళీ చూపించి మీరు ఓకే అన్న తర్వాతే మీకు మేము కొరియర్ పంపిస్తామండి. మీరు saree చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. sarees చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను మీకు ఒక్కొక్క saree మీరు స్క్రీన్ షాట్ తీసుకునే విధంగా నేను చూపిస్తానండి. అదిగో చూసుకోండి, ఫస్ట్ కలర్ వచ్చేసేసి ఇదండి. సెకండ్ కలర్ వచ్చేసి స్కై బ్లూ అండ్ పింక్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి చక్కగా ఎంత బాగుంది చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఇందాక చూపించిన saree ఈ saree కలర్స్ ఒకటే కావచ్చు, డిజైన్స్ వేరండి. చూడండి, అదే అన్నా నేను రెండు డిజైన్స్ తెప్పించాను అని చెప్పి. చాలా బాగున్నాయి sarees వచ్చేసేసి. అదిగోండి, అసలు ఒకదాన్ని మించింది ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అంటానికి లేదండి. నాకు ఇవన్నీ sarees లో కూడా ఇది చాలా బాగుంది, ఎందుకంటే ఈ కాంబినేషన్ వచ్చేసి త్వరగా రాదండి. ఇక్కడ వచ్చేసి ఒక పర్పుల్ కలర్ కి కింద వచ్చేసేసి బ్లూ కలర్ బార్డర్, చాలా బాగుంది. త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. మీ sr fashion sarees లో ఓన్లీ అంటే ఓన్లీ 999 రూపీస్ కి ఫ్రీ షిప్పింగ్. ఎవరు ఇస్తారండి? ఓన్లీ sr fashions వాళ్ళు మాత్రమే ఇస్తారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, sr fashions అంటేనే నమ్మకం, నాణ్యత అనేది. ఎందుకంటే క్లాత్ అయితే ఇప్పటి వరకు మాకు ఈ క్లాత్ బాగాలేదన్న మాట అయితే మేము ఎప్పుడు తెచ్చుకోలేదండి. ఆన్లైన్ లో అమ్మినా సరే, అలాగే మా దగ్గర విజిట్ చేసి కొన్న వాళ్ళైనా సరే చాలా మంచి పేరు ఉందండి మా షాప్ కి. త్వరగా రండి, దగ్గరగా ఉన్న వాళ్ళు చక్కగా విజిట్ చేసి మా షాప్ కి మంచి మంచి కలర్స్ చూసుకోండి, చక్కగా కొనండి. మేము ఎంతో ఓర్పుగా ఎంతో మంచిగా మంచి మంచి డిజైన్స్ చూపిస్తాం మేము మీకు. చూడండి, త్వర త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఎక్సలెంట్ గా ఉందండి saree వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ కి ఫ్రీ షిప్పింగ్. ఎక్కడ? మీ sr fashion sarees లో. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో న్యూ మోడల్ న్యూ డిజైన్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ sr fashion sarees.